ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త కనబడ్డది. అంటే ప్రశ్నించే తత్వము, ప్రశ్నించే స్వేచ్ఛ తెలంగాణలో ఇప్పుడు ఎట్లా ఉన్నాయో కూడా ఇది రెండింటికి కూడా అర్థం చూపెడుతుంది. సో సమస్యలు కూడా ఉన్నాయి. ఇట్లా మూడు మూడు కోణాలు కూడా ఈ వార్త చూపెడుతుంది. కలెక్టర్ సార్కే సమస్యలు చెబుదాం, గురుకుల పాఠశాల విద్యార్థుల పాదయాత్ర. సో ఒక గురుకుల పాఠశాల విద్యార్థులు ఆ గురుకుల పాఠశాలలో సరైన సౌ కనీస వసతులు లేవని, మరుగుదొడ్లు లేవని, సో మంచినీటి సౌకర్యం లేదని చెప్పేసి కలెక్టర్కే సమస్య చెప్పుకుందామని చెప్పేసి పాదయాత్ర మొదలుపెట్టినట్ట తొమ్మిదో తరగతి పదో తరగతి విద్యార్థులు. ఒకసారి ఫటాఫట్ ఈ విషయం చూసి దీనికి రిలేటెడ్ ఒక అంశం చెప్తా. ఆలంపూర్ చౌరస్తానట తమ సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదని తమ గోడును ఏకంగా కలెక్టర్ సార్కే చెప్పుకుంటూ అంటూ గురుకుల పాఠశాల విద్యార్థులు పాదయాత్రగా బయలుదేరారు. పోలీసులు నచ్చజెప్పిన ససేమిరా అన్న విద్యార్థులు అడుగు ముందుకేశారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం పుల్లూరు గ్రామ శివారు అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిబాపులే ఆ బాలుర గురుకుల పాఠశాలను ఆరేళ్లుగా ఓ ప్రైవేట్ భవనంలో కొనసాగిస్తున్నారు. ఆరేళ్ల నుంచి ప్రైవేట్ భవనమే. ఇక్కడ ఒక విషయం గుర్తు చేసుకోవాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, కేటీఆర్ బాగా చెప్తాడు, మస్తు గురుకులాలు కట్టినామని. ఇప్పటికీ కొన్ని వందల గురుకులాలు అద్దె భవనాలల్లే కొనసాగుతున్నాయి. ఆ అద్దె భవనాలన్నీ వాళ్ళకి సంబంధించిన బినామీలే. ఐదారు రూపాయలకి సేఫ్టీ సమయంతోనూ రావాల్సింది, రెంట్ కట్టాల్సింది, ఇష్టం వచ్చినట్టుగా రెంట్ కడుతున్నారు. వాళ్ళకి చాలా అధ్వానమైన పరిస్థితులకు గురుకులాలను నెట్టేసి వీళ్ళు ఇంకా బాగు చేసినామని చెప్పేసి కుట్ర దుకాణం. మరి కొత్త వచ్చిన సర్కారు అన్న కొంచెం ఇట్లాంటి సమస్యలు పట్టించుకొని తొందరగా క్లియర్ చేస్తే మంచిది. సో ప్రైవేట్ భవనంలో కొనసాగిస్తున్నారు. ఐదు నుంచి పదో తరగతి వరకు నాలుగు వందల ఎనభై మంది, ఇంటర్లో ఎనభై మంది కలిసి మొత్తం ఐదు వందల అరవై మంది ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. తమకు కనీస సౌకర్యాలు కల్పించాలని యాభై రోజులుగా మొత్తుకుంటున్నా ఎవరు పట్టించుకోవడం లేదంటూ విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఏకంగా జిల్లా కలెక్టర్ వద్దకే వెళ్ళి తమ గోడును వెళ్ళబోసుకుంటామంటూ తొమ్మిదవ పదో తరగతి చెందిన యాభై తొమ్మిది మంది విద్యార్థులు బుధవారం రోడ్డెక్కారు. నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కలెక్టరేట్కు పాదయాత్ర మొదలుపెట్టారు. సూపర్ సూపర్ రా బాబు. పోలీసులు వచ్చి నచ్చజెప్పినా విద్యార్థులు అయితే వినలేదట. సుమారు తొమ్మిది కిలోమీటర్ల వరకు వెళ్ళారు. నలభై ఐదు కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు నడిచిరు, పాదయాత్ర చేశారు. ఈ క్రమంలో విద్యార్థులు తమ సమస్యలపై ఏకరువు పెట్టారు. యాభై రోజులుగా తాము బోరు నీరే తాగుతున్నామని, ఉపాధ్యాయులు మాత్రం ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారని తమకు సరిపడ బుద్ధుండాలే ఉపాధ్యాయులకే ఉన్నాం. మీరు ఎట్లా ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుంటారు, పిల్లలకి ఎట్లా బోరు నీళ్ళు తాపిస్తారు? ఎన్నో వంద ఓ ట్యాంకర్ మంచినీళ్ళు తెప్పిరి, ఒక వంద ఆ టిన్నులు అవి ఉంటాయి కదా, బబుల్స్ తెప్పిస్తే మీ మొత్తం జీవితం కరిగిపోతుందా? మీ ఒక్క నెల జీతం కూడా కాదు. మనిషికి వెయ్యి రూపాయలు వేసుకుంటే ప్రభుత్వం విన్నవించవచ్చు, ప్రభుత్వం దగ్గర సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు. అట్లా కూడా కాని పక్షంలో ఈ ప ఈ పననే చేయొచ్చు కదా. దీంతో బహిర్భూమికి బయటకు వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అంటే బాత్రూమ్ కూడా బయటకే పోతున్నట.
ఉన్న పదహారు మరుగుదొడ్లను మరమ్మతు పేరిట భవన యాజమాని మూసివేయించారని ఆరోపించారు. ఈ మధ్య ఆహా మరమ్మతు పేరుతో ఆడు బంద్ చేయించినట. ఈ మధ్య తాము తింటున్న అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోయారు. మళ్ళీ జోక్యం చేసుకున్న ఉండవల్లి మానవపాడు ఎస్ఐ శేఖర్, చంద్రకాంత్ మరికొంతమంది పోలీసులు కలిసి ఇటిక్యాలపల్లి స్టేజ్ వద్ద విద్యార్థులను సముదాయించారు. మీ సమస్యలను వినేందుకు జిల్లా అధికారులు మీ వద్దకు వచ్చేలా ఏర్పాట్లు చేస్తామని పోలీసు అధికారులు హామీ ఇచ్చి అతి కష్టం మీద వారిని ఓ డీసీఎంలో ఎక్కించి తిరిగి పాఠశాలకు తీసుకొచ్చారు. మొత్తాన్ని సాధించారు వీళ్ళు. విషయం తెలిసిన అడిషనల్ కలెక్టర్ నరసింహరావు హాస్టల్ చేరుకుని విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. దెబ్బకు అడిషనల్ కలెక్టర్ దిగొచ్చిండు. ఇట్లా నిరసన తెలపాలి, ఇట్లా నిరసన తెలిపే అవకాశాలు కూడా ఉండాలి ప్రభుత్వాలలో. యుద్ధ ప్రాతిపదికన ముప్పై మరుగుదొడ్లు నిర్మిస్తామని, తాగునీటి వసతి కల్పిస్తామని, నాణ్యమైన బియ్యంతో భోజనం అందిస్తామని, విద్యార్థుల సమస్యలు వినేందుకు ఫిర్యాదులు పెట్టే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. సూపర్. సో ఇక్కడ రెండు మూడు రకాల అంశాలు. ఒకటి, స్కూల్లో చక్కగా సరైన సౌకర్యాలు లేవు, అద్దె భవనంలో నడుస్తుంది. రెండు, పిల్లలకు ఆ ప్రశ్నించే తత్వము ఇంకా తెలంగాణ బిడ్డలలో పోలే పోదు, అది మీరు ఏం చేసినా పోదు అది. సో రోడ్డెక్కి పాదయాత్ర చేయడానికి సిద్ధమయ్యారు, కలెక్టర్ దగ్గరికి పోతామని చెప్పేసి బయలుదేరు తొమ్మిదో తరగతి పదో తరగతి విద్యార్థులు. ఇక మూడు, కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ దిగి రావడం, సమస్యలు వినడం. ఇక్కడ కొన్ని విషయాలు గమనించాలి. ధర్నాలు చేసే స్వేచ్ఛ, రాస్తారోకోలు చేసే స్వేచ్ఛ, ఇట్లా ప్రొటెస్ట్ చేసే స్వేచ్ఛ, విద్యార్థులు కూడా రోడ్డెక్కి నినాదాలు ఇచ్చే స్వేచ్ఛ ఈ సర్కార్లో ఉన్నదనేది మాత్రం ఖచ్చితంగా గమనించాలి. మళ్ళీ మీరు ఏమైనా బీఆర్ఎస్ వాడు ఉంటే ఏ కాంగ్రెస్ జోకుతున్నారు అంటారు. అరే బిడ్డ, మీ హయాంలో ఎవరిని మాట్లాడనీయలే, కనీసం పిల్లలు రోడ్డు ఎక్కనీయలే. మీరు ధర్నా ధర్నా చౌకులు ఎత్తేసిన చరిత్ర మీది. ఎవరన్నా విద్యార్థులు మాట్లాడితే గేట్లే బంద్ చేసి ఆ స్కూల్లోనే వాళ్ళు ఎన్ని రోజులు పడిగాపులు కాసినా గేట్లు బంద్ చేసి అక్కడనే వాళ్ళ నిరసన తెలిపినా కూడా బయటకు రాకుండా కాపాడినటువంటి చరిత్ర మీది. సో విద్యార్థులు చాలామంది, విద్యార్థులనే కాదు ప్రతి ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగులను కానీ మీడియా కానీ ఎవరికి స్వేచ్ఛ లేకుండే. ఇవాళ ఎమ్మెల్సీలను తిట్టగలుగుతున్నాం, ఎంపీలను తిట్టగలుగుతున్నాం, మంత్రులను కేబినెట్ మినిస్టర్లు తిట్టగలుగుతున్నాం, ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా తిట్టగలుగుతున్నాం, విమర్శించగలుగుతున్నాం. విమర్శించి ప్రశ్నించే స్వేచ్ఛ హక్కు దీంట్లో ఉంది. వాడు పని చేస్తున్నా చేస్తలేడా తర్వాత విషయం, మళ్ళీ ఆ అంశం కూడా మాట్లాడదాం. నాకు ఇక్కడ గుర్తొచ్చిన అంశం అన్నట్టు ఇది. అరే ఇంత మంచి ప్రజాస్వామ్యం బద్ధంగా పరిపాలన నడుస్తుంది, మనం ప్రశ్నించే స్వేచ్ఛ ఉంది అని. ఇది దీనికి సంబంధించి హరీష్ రావు దుకాణం పెట్టిండు చూడరిగో, ఇదే ముచ్చట చెప్తా. హరీష్ రావు ఈ పిల్లలకు సంబంధించి మాట్లాడుతుంది. సవిత గురుకులాలను కాపాడాలి, పాదయాత్ర చేస్తున్న విద్యార్థులకు ఏం చెప్తారు, పరిపాలన గాలికి వదిలేసి అనునిత్యం రాజకీయాలు, సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. నువ్వేం చేసినావు? పదేళ్ళు రాజకీయమే చేసినావు, నువ్వెన్నడూ పట్టించుకోవాలి విద్యార్థులని, ఎన్నడన్నా మాట్లాడినిచ్చిరు అసలు? మీ హయాంలో వాస్తవానికి ఎవరిని మాట్లాడనీయాలి, సమస్యలు చెప్పుకునే పరిస్థితులే లేకుండా. అప్పుడు చిన్న సర్పంచ్కి వ్యతిరేకంగా మాట్లాడితే వాని మీద కేసు, వార్డు మెంబర్లకు వ్యతిరేకంగా మాట్లాడితే వాని మీద కేసు, గ్రామ స్థాయిలో అడ్డమైన కేసులు. అవి ఆ స్థాయిలో మీ దగ్గర నిర్బంధం ఉంటే ఆ స్థాయిలో విద్యార్థులు కూడా గొంతు నులిమేసిరు, మీరు ఎవరిని మాట్లాడనీయలే.
ఇక్కడ ఈ సర్కారులో నువ్వు అన్నట్టుగా విద్యార్థులకు ఏం చెప్తారంటే, బిడ్డ మా దాంట్లో స్వేచ్ఛ ఉంది, ఎక్కడ సమస్యలు ఉన్నా రోడ్డు ఎక్కుర్రి, చలో ప్రశ్నించుర్రి, గొంతు నినదించుర్రి అని చెప్పేసి ప్రజలకు చెప్తాం. నా మీడియా వాళ్ళు చెప్తారు. గత సర్కారులో ఇట్లాంటి పరిస్థితి లేకపోయే బిడ్డ, ప్రజాస్వామ్యం కూని చేయబడ్డది గత పదేళ్లలో. ఎక్కడ కూడా ఎవరిని మాట్లాడనీయాలే, మీడియా వాడు మాట్లాడితే కిడ్నాపులు, సంపేత్తమని తీసుకపోడు, ఊర్లో ఎవడన్నా ప్రశ్నిస్తే వాని మీద కేసులు, అసలు ప్రశ్నించే అవకాశమే గత సర్కారు లేకుండే బిడ్డ ఇప్పుడు ఉంది. మీకు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్న నిన్న కూడా రేషన్ కార్డులకు సంబంధించిన అంశాలు కూడా చెప్పిన, ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్ ఆడ ఆడిడ పైసలు అడిగితే ప్రశ్నించుర్రి, నిలదీయిర్రి, మీడియాకి చెప్పుర్రి, మాట్లాడదాం, స్వేచ్ఛ ఉంది ఈ సర్కారులో, ముఖ్యమంత్రిని కూడా తిట్టేంత స్వేచ్ఛ ఈ సర్కారులో ఉందని చెప్పి చెప్తున్నాం మేము. పిల్లలకు గదే చెప్తాం, హరీష్ రావు నువ్వేం బాధపడకు, మీ హయాంలో మీ బినామీలకు అద్దె భవనాలకి గురుకులాలన్నీ అద్దె భవనాలు నడిపించారు, ఇష్టం వచ్చినట్టుగా రేట్లు ఇచ్చారు, మీరు అప్పుడు పట్టించుకోలే విషయాలు. ఇప్పుడు విషయం బయటకు రాలేదు కాబట్టి అక్కడ సమస్య లేదన్నట్టు కాదు, మీరు బయటకు రానియలే. సో ఇది మొత్తానికి ఈ విద్యార్థుల పోరాటానికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. వాళ్ళు మొత్తానికి మరి కలెక్టర్ అయితే అక్కడ పోయి హామీ ఇచ్చినట్ట, పని అయిందో లేదో ఒకసారి అప్డేట్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.